హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము బాగుండాలి. ఇంకొకటి మంచిర్యాల డిస్టిక్లో ఒకటి కొత్త విషయం తెలిసింది. ఏంటంటే మన మంచిర్యాల దగ్గర మందమర్రి అంటే రామకృష్ణపూర్ బిజిని ఇక్కడ బొక్కలగుట్ట అని చాలా ఫేమస్, మీకు అందరికీ తెలిసి ఉంటుంది. గాంధారి మైసమ్మ ఆ జాతర అయితే రావడానికి ఇంకా దగ్గరలోనే ఉంది. ఎప్పటి డేట్ నుండి అంటే 14వ డేట్ నుండి జాతర అయితే ప్రారంభం కావడం జరుగుతుంది. దాని గురించి అయితే మన బొక్కలగుట్ట గురించి మన తహసీల్దారు సదానందం గారు అయితే తెలియజేయడం జరిగింది. అది గాంధారి మైసమ్మ అంటే మైసమ్మ తల్లి చాలా ఫేమస్. అది ఒకప్పుడు విలేజ్ లోపల ఉండేది, కానీ ఇప్పుడైతే రోడ్డుకి మెయిన్ హైవే రోడ్డుకే కట్టడం జరిగింది. కానీ చాలా పార్క్ లాగా మొత్తం అంతా చాలా బాగుంది, మీరు కూడా వెళ్ళండి. ఇంకేంటంటే అది ఆదివాసీల దైవం, ఆదివాసీల ఆరాధ్య దైవమైన గాంధారి మైసమ్మ. ఇది ఎవరికి తెలియదు అనుకుంటా, కానీ మా దగ్గరలో అంటే మంచిర్యాల డిస్టిక్ అంటే మంచిర్యాల చుట్టుపక్కల విలేజెస్ కానీ ఈ చుట్టుపక్కల ఉన్న విలేజెస్ వాళ్ళైతే ఇక్కడికి కంపల్సరీగా వెళ్తారు. అందుకే మీ అందరికీ తెలియజేస్తున్నాను. నాది కూడా మంచిర్యాల డిస్టికే, నేను ప్రాపర్ కూడా మంచిర్యాల దగ్గరలోనే మా అమ్మ వాళ్ళది. మేము కూడా చాలా చిన్నప్పటి నుండి అంటే మా మేనత్త వాళ్ళది బొక్కలగుట్టనే. అందుకే మేము చిన్నప్పుడు సొంతంగా ఎక్కడుండేనో అక్కడికైతే వెళ్ళడం, అక్కడ లోపల ఒక ధోనిలా ఉంటుంది, ఆ లోపలికి కూడా వెళ్ళేది. అక్కడ అంటే ఊరిలో ఉండి లోపలికి వెళ్ళేది. కానీ ఇప్పుడైతే రోడ్డుకు ఉంది అది. ఆ లోపలికి వెళ్ళినప్పుడే చాలా బాగుండేది. ఎందుకంటే అప్పుడు కచ్చిలాలు కట్టుకొని మేము చిన్నగా ఉన్నప్పుడు మా మేనత్త తీసుకెళ్ళేది అన్నట్టు. కచ్చిలాలు కట్టుకొని మైసమ్మ కాడికి మా మామ మేకను పట్టుకొని పోయేది. అవన్నీ గుర్తొస్తే చాలా బాగుండేది. ఆ రోజులు అసలు గుర్తురావు. మేమైతే 4-5 కచ్చలాలు కట్టుకొని కచ్చలాలలో కూర్చొని ఎంత హ్యాపీగా వెళ్ళేవాళ్ళం అంటే, అప్పుడు మా అత్తమ్మ పిల్లలు కూడా చాలా చిన్నోళ్ళు, అందరం కలిసి వెళ్ళి అక్కడే దర్శనం చేసుకొని వంటలు చేసుకొని తిని వచ్చేవాళ్ళమి. కానీ ఇప్పుడైతే బొక్కలగుట్ట ఎంట్రన్సీలోనే అంటే రోడ్డుకి బొక్కలగుట్ట వెళ్ళకుండానే పక్కకి పార్క్ లాగా కూడా చేశారు. అది ఎంసీసీ దాటినాక ఉంటుంది. అంటే మందమరికి రామకృష్ణపూర్ అంటే క్యాతనపల్లికి బొక్కలగుట్టకి దగ్గరలో ఉంటుంది. క్యాతనపల్లి ఇటు సైడు, బొక్కలగుట్ట ఇటు సైడ్ ఉంటుంది. అక్కడ వర్రె కూడా ఉంటుంది. పార్క్ కూడా చాలా బాగా వేసిండ్రు. మొత్తం చెట్లు, టాయిలెట్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు కూడా వెళ్ళే వాళ్ళు ఉంటే ఎవరైనా వెళ్ళండి, దర్శనం చేసుకోండి. చాలా బాగుంది టెంపుల్. నేను కూడా చూశాను. మళ్ళీ కూడా ఇప్పుడు ఈ పండక్కి కూడా వస్తాను గాంధారి మైసమ్మ. ఎందుకంటే మా బాబు హాస్టల్లో చదువుకున్నప్పుడు అంటే చిన్నప్పుడు అక్కడ వెళ్ళి దర్శనం చేసుకుందాం అని అనుకున్నాం. కాబట్టి మేము కూడా ఏదో ఒక రోజు వెళ్దామని అనుకుంటున్నాం. మీరందరూ కూడా వస్తారని ఆశిస్తున్నాను. గాంధారి మైసమ్మ చాలా పవర్ఫుల్ దేవుడు.
అలా అని ప్రతి ఒక్కరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో ద్వారా 10 మందికి తెలుస్తుందని నేను వీడియో చేయడం జరుగుతుంది. మీరు కూడా అందరూ గమనించి వస్తారని ఆశిస్తున్నాను. దారి పొన్ననే ఉంటాయి, కానీ అక్కడ మక్క కంకులు కూడా రోడ్ల పొన్న ఉడకబెట్టి అమ్ముతారు, మళ్ళీ కాల్చి కూడా అమ్ముతారు. ఆ పక్కన కూడా మక్క కంకులు కాకుండా దోసకాయలు, మక్క కంకులు ఇవి కూడా చేస్తారు. నాకేం తెలుసు అంటే మేము అంతకుముందు అటే ఉండేవాళ్ళమే. అంటే మా ఆయన పని పర్పస్లో మేము అటే ఉండేవాళ్ళమే. ఇప్పుడైతే దగ్గరలో మా అత్తగారి ఊరికి దగ్గరలో వచ్చింది అప్పుడు, అందుకనే వెళ్ళడానికి కొంచెం వెనక ముందు చేస్తున్నాం. కాకపోతే ఇప్పుడు వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి వెళ్తాం. మీరు కూడా అందరూ వస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. బాయ్ ఫ్రెండ్స్. మరి అందరం గాంధారి మైసమ్మ తల్లిని మనస్ఫూర్తిగా మొక్కుకుందాం. మీరే అందరూ కొన్ని కోసుకుంటారా, లేకుంటే మొక్కులు పెట్టుకొని వస్తారా, మేకను కోసుకుంటారా, ఇంకెవరైనా చుట్టాలను తీసుకొని వెళ్తారా, అది మీ ఇష్టం. మేమైతే మొక్కుకున్నాం, అందుకే వెళ్ళేసి వస్తాం. మాకైతే లేదు, కాకపోతే దర్శనం చేసుకోవడానికి ఉన్నా లేకున్నా ఎవరైనా వెళ్ళొచ్చు. మొక్కుబడి ఉంటే ఏంటంటే మేకలు కానీ కోళ్ళు కానీ తీసుకొని దర్శనం చేసుకొని అక్కడ పూజారి కూడా అందుబాటులో ఉంటాడు. అలా వెళ్తాం మేమైతే. మీరు కూడా వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్. అక్కడ పూజలు కూడా అంటే వెహికల్స్కి పూజలు చేస్తారు. పెద్ద పెద్ద వెహికల్స్ కానీ, బైకులు కానీ, బండ్లు కానీ, లారీలు, ట్రాక్టర్, ఎనీవన్ ఏదైనా పూజ చేస్తారు. అయ్యగారు కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. గుడి అయితే చాలా నీట్గా రోడ్డుకే ఉంటుంది. మన ఎటు కాగజ్ నగర్ వెళ్ళే రూట్లో, అంటే ఆసిఫాబాద్ కానీ, కాగజ్ నగర్ కానీ, బెల్లంపల్లి కానీ, ఇందులో ఏ బస్సు ఎక్కినా మనల్ని రోడ్డు మీద అక్కడ దించేస్తారు. టెంపుల్ ముందే. లోపలికి వెళ్ళాలన్నది కూడా లేదు, రోడ్డుకే ఉంది. టెంపుల్ మీద, టెంపుల్ రోడ్డుకే ఉంది కాబట్టి దర్శనం అయితే ప్రశాంతంగా జరుగుతుంది. పక్కకు కూడా కొబ్బరికాయలు, ఒక కిరాణం కొట్టు, ఒక హోటల్ కూడా ఉంది. మీరు కూడా వెళ్ళండి. ఓకేనా. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. పక్కకి నేనైతే స్క్రీన్ షాట్ పెడతాను, చూడండి. వాళ్ళు 14 తారీఖు నుండనే ఇచ్చారు, అందుకనే నేను స్క్రీన్ షాట్ చేసి మీకైతే పేపర్లో వచ్చింది, అందుకే నేను చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్. ఓకేనా. ఈ వీడియోలో నేను ఆ ఫ్లెక్సీ అంటే తహసీల్దార్ గారు సదానందం గారు ఇచ్చినదైతే నేను పెట్టడం జరుగుతుంది. ఓకేనా. దాని పర్పస్లోనే నేను ఇప్పుడు వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.